శాంతను మహారాజు మరణించిన తర్వాత చిత్రాంగదుడు రాజయ్యాడు. అతను శక్తివంతమైన యోధుడు. కాని తనతో సమానమైన పేరు కలిగిన ఒక గంధర్వుడితో యుద్ధంలో చనిపోయాడు. చిత్రాంగదుడు చనిపోయిన తర్వాత అతని సహోదరుడు విచిత్రవీర్యుడు రాజయ్యాడు. అతనికి వివాహం కోసం భీష్ముడిని సత్యవతి ఆదేశించడం వలన భీష్ముడు కాశీరాజు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలికలను స్వయంవరం నుండి తీసుకువచ్చాడు. అయితే అంబ తన ప్రేమికుడితో జతకట్టగా భీష్ముడు అంబిక మరియు అంబాలికలను మాత్రమే విచిత్రవీర్యుడికి వివాహం చేశాడు. విచిత్రవీర్యుడు కుమారులు లేకుండా మరణించాడు. విచిత్రవీర్యుడి మరణం తర్వాత సత్యవతి తన మొదటి పుత్రుడు వ్యాసుని మహర్షి పరాశరుడి వల్ల జన్మించాడు, రాజ్యానికి వారసులను సృష్టించమని కోరింది. నియోగ పద్ధతి ప్రకారం వ్యాసుడు అంబిక మరియు అంబాలికలతో ధృతరాష్ట్రుడు మరియు పాండురాజును కన్నాడు. సత్యవతి అంబాలిక వద్దకు వెళ్లి మళ్లీ వేదవ్యాసుడి ద్వారా బిడ్డను కనమని కోరింది. ఆ యువరాణి ఆ ముని యొక్క వికారమైన రూపాన్ని మళ్లీ చూడటం భరించలేనని భావించి తన సేవకులలో ఒకరైన దివ్య సౌందర్యాన్ని తన గదులకు పంపింది. వ్యాసుడి ద్వారా ఆ సేవకురాలకు కుమారుడు జన్మించారు. ఆ పుట్టిన బిడ్డకు విదురుడు అని పేరు పెట్టారు.